Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఏప్రిల్లో mega DSC notification. So April మొదటి వారంలో సో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సో సీఎం గారు ప్రకటించున్నారు. మరి స్కూల్లో ప్రారంభం నాటికే నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు. మరి సచివాలయంలో జరుగుతున్నటువంటి కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. సో ఎస్సీ వర్గీకరణతోనే సో డిఎస్సి అనేది భర్తీ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పున్నారు. సో అయితే డిఎస్సికి సంబంధించి మరి ఎప్పుడు వస్తుంది ఏంటి అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ కూడా వన్ ఫుల్ స్టాప్ ఏప్రిల్ మొదటి వారంలో సో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి సో కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఈరోజు స్పష్టంగా చెప్పారు. కాబట్టి సో డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా కొంచెం మీ యొక్క ప్రిపరేషన్ అనేది బాగా చేయండి. అండ్ అదేవిధంగా సో మన యొక్క Vj studies యాప్లో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి సో ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి బేస్ చేసుకొని so DSC point of వ్యూలో సో గతంలో అడిగినటువంటి క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి వివిధ అంశాలలో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫరెంట్ ఏరియాస్ పైన ప్రత్యేకంగా ఈ కోర్సులో అయితే మనం అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో డిఎస్సికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తారు. సో ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది 100% ఇంకా వచ్చేదానికి క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. అది కూడా ఎస్సీ వర్గీకరణతోనే సో డిఎస్సి భర్తీ చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా మీరు ఎక్కడ కూడా డౌట్స్ పెట్టుకోని అవసరం లేదు. సో డిఎస్సికి సంబంధించి సో మీ యొక్క ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. ఓకే, సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటువంటి important update. Okay, so thank you for watching. So thank you so much.